ఆంజనేయమతి ఉల్లంఘ సింధు సలీలం సలిలం సలీలం యశోకవహినం జనకాత్మజాయా ఆదాయ తీనై దదావలంకం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. సముద్రోదకము లీలగా దాటి సీతాదేవి యొక్క దుఃఖసాగరాన్ని హరించిన దానితోనే అనున్నట్లుగా లంకను దగ్ధమనరించి ఆ ఆంజనేయునికి చేతులు జోడించి నమస్కరించిన. ఆంజనేయమది పాటలారను కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమానందనం. మిక్కిలి ఎర్రని ముఖం కలిగినట్టు, మేరు పర్వతం వలె పచ్చని సుందరమైన శరీరము కలిగినట్టు, పారిజాత వృక్షమూలమున నివసించినట్టు వాయుపుత్రుడు ఆంజనేయుని ధ్యానించు. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీరామచంద్రుని కథాగోష్ఠి జరుగు ప్రతి చోట శిరస్సును అంజలి జోడించి కన్నీరు మున్నీరుగా గార్చు నిలుచు రాక్షసుని కులనాశకుడు వాయుపుత్రుని సేవించు. శ్రీరామాయణ మహిమ. వేదవేద్యే పురే పుంసే జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసి సాక్షాత్ రామాయణాత్మనః. వేదము చేత మాత్రమే తెలియదగిన పరాత్పరుడు దశరథుడి పుత్రుడై అవతరించిన వేదం వాల్మీకి ముఖారవిందము నుండి సాక్షాత్ రామాయణ రూపంలో అవతరించను. చరితం రఘునాథ శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. 100 కోట్ల గ్రంథముకు శ్రీరామచంద్ర చరిత్రమునందు ఒక్కొక్క అక్షరమునుచ్చరించినను మహాపాతకములన్నీ నశించు. శృణ్వన్ రామాయణం భక్త్యా యఃపాదం పదమేవ స యాతి బ్రహ్మణ స్థానం బ్రహ్మణా పూజ్యతే సదా. రామాయణములో ఒక్క శ్లోక పాదమును గాని ఒక పదమును గాని భక్తితో వినివాడు బ్రహ్మలోకమును బడి నిరంతరము బ్రహ్మచే పూజించబడు. వాల్మీకిగిరి సంభూత రామసాగరగామిని పునాతి భువనం పుణ్య రామాయణం మహానది. వాల్మీకి పర్వతమున పుట్టిన రామాయణమనుడి పుణ్యనది శ్రీరామచంద్రుడని సముద్రమును గూర్చి ప్రవహించుచున్నది ప్రపంచమంతా పవిత్రమన. శ్లోకసార జలాకీర్ణం సర్గకల్లోల సంగులం కాండగ్రాహ మహామీనం వందే రామాయణార్ణవం. శ్లోకము కషాయమనుడి నీటితో నిండినదై సర్గలు అనడి తరంగములతో నిమిడి కాండములనడి మొసళ్ళు గొప్ప మత్స్యములు కలిగి ఉన్న రామాయణమనడి మహాసముద్రమును సేవించున్నాను. యత్కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబత్యధరాత్ వాల్మీకి వందనారవిందగళితం రామాయణాఖ్యం మధు జన్మవ్యాధి జరాపత్తి మరణైః అత్యంత సోపద్రవం సంసారం సహవిహాయ కశ్చిత్ పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. వాల్మీకి యొక్క ముఖపద్మం నుండి బయలు వెళ్ళిన రామాయణమరణ మకరందం నెవ్వడు నిత్యం భక్తి శ్రద్ధలతో చెవులతో ఆనందంగా వినుచున్నాడో వాడు పుట్టుక, రోగములు, ముసలితనము, ఆపదలు, మరణములచే మిక్కిలి ప్రమాదకరమైన సంసారమును వీడి శాశ్వతమైన పదమున నదిరోహించును. తదుపగతి సమాన సంధియోగం సమధుర ఉపనాతార్థవాక్యబద్ధం రఘువర చరితం ముని ప్రణీతం దశశిరస్య వధం నిశామయద్వయం. శాస్త్రోక్తమైన సమాసములు, సందులు, పద ఉత్పత్తులు కలిగినట్టు సమత్వము, మాధుర్యము, అర్ధవ్యక్తియు గల వాక్యములు చేకూర్చబడినట్టు వాల్మీకి మహర్షి రచించబడిన శ్రీరాముని చరితము గూర్చిన రావణ సంహారము గురించిన గ్రంథము చూడు. శ్రీరామ ప్రార్థనం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రఘువంశమునందు అవతరించినట్టు దశరథుని పుత్రుడైనట్టు ఇంతవాడని చెప్పనాలన్నట్టు సీతమ్మకు భర్త అయినట్టు రఘువంశమునకు ప్రకాశమైన మాణిక్యపు కుప్పలోని దీపమైన మోకాళ్ళు నంటున్నట్టు బాహువులు కలిగినట్టు తామర పూరేకులు దీర్ఘమగు నేత్రములు కలిగినట్టు రాక్షస సంహారకుడైన శ్రీరామచంద్రునికి నమస్కరించును. వైదేహి సహితం సురుద్రమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థిరం అగ్రే వాచే ప్రభంజనసుతే తత్వం మునేవ్య పరం వ్యాఖ్యాంతం భరతాద్వి పరివృతం రామం భజే శ్యామలం. కల్పవృక్షం కింద బంగారు మండపమున అమర్చబడిన పుష్పక మధ్య భాగమునందున్న మాణిక్య ఖచ్చిత సింహాసనం సీతాదేవితో విలాసురుడై విజయం చేసి ఉన్నట్టు ఎదుట వాయుసుతుడు చదువుచుండగా మునులకు పరతత్వం స్పష్టంగా విస్తవసు భరతాదులతో చుట్టుముట్టి ఉన్న శ్యామలగాత్రులకు శ్రీరామచంద్రుని సేవించును. తతో యథాశక్తి శ్రీకోశోపరి భగవదారాధనం కార్యం. పిమ్మట శక్తి కొద్ది శ్రీరామాయణం కోశముపై భగవంతుని ఆరాధించు. అధ పిమ్మట ధర్మాత్మా సత్యసంధస్య రామో దాశరథిర్యదే పౌరుషే చాప్రతిద్వంద్వః సరైనం జహి రావణిం. దశరథ కుమారుడు శ్రీరామచంద్రుడు ధర్మాత్ముడు, నువ్వు సత్యసంధుడు, సాటిలేని పౌరుషం గలవాడు నేమి. ఓ బాణవా, నువ్వు ఇంద్రజిత్తును జయింపు. తపస్వాధ్యాయనరతం తపస్సు వాగ్విదాం పరం నారదం పరిప్రపస్సు వాల్మీకి మునిపుంగవం. తపస్సాధ్యాయం.